గొల్లోళ్ళు నీకెందుకు కనపడలే? గౌండ్లోళ్ళు ఎందుకు కనపడలే? కుమ్మరోళ్ళు ఎందుకు కనపడలే? సాకలోళ్ళు ఎందుకు కనపడలే? నువ్వు ఉన్నది కాంగ్రెస్ దొరల దగ్గర, కాంగ్రెస్ పార్టీలు ఉంటావు. ఎలక్షన్లల్లా ఎంతమంది రెడ్డిలకు ప్రచారం చేసిండో మీరే చూడరి. నువ్వు ఒరిజినల్ కాదురా. ఏడ చూడు రెడ్డి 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 అని రెడ్డిలకు రాజ్యం తెచ్చిపెట్టిండు. చెప్పు తీసుకొని దొరికిన కాడల్లా 10 మందిల దన్నాల వాడిని. నేను తప్పు మాట్లాడితే నీది బండారం బతుకు బయట పెట్టకపోతే, పెట్టలేదనుకో నిన్న.